అందరికీ నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ వికారాబాద్ మండల శాఖ తరఫున మనం స్థానిక ఎంఆర్ఓ ఆఫీస్లో వచ్చేసి మనం ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దేనికోసం అంటే రైతులు పడుతున్నటువంటి గోస, యూరియా సరైన సమయానికి సప్లై చేయకుండా మరి బ్లాక్ మార్కెట్కి వెళ్తుందా యూరియా, ఎక్కడ వెళ్తున్నటువంటిది రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలి. గత ప్రభుత్వంలో ఏదైనా గత ప్రభుత్వంలో ఎప్పుడు కూడా ఇలాంటి సమస్య రాలేదు, మరి ఇప్పుడే ఎందుకు వచ్చింది సమస్య అనేటువంటిది ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు ఆలోచించాలి. ప్రభుత్వంలో ఉన్నటువంటి రాష్ట్ర మంత్రులు కానివ్వండి, ముఖ్యమంత్రి గారు కానివ్వండి, ప్రతి ఒక్కరు ఆలోచించి మరి రైతులకు వెంటనే ఇది కార్య ఈ ఏదైతే రైతులది యూరియాకు సంబంధించినటువంటి కష్టాలు పడుతున్నారో రైతులు, వారికి తగిన న్యాయం చేయాలి. వెంటనే వాళ్ళకు సరైనటువంటి పద్ధతిలో, సరైనటువంటి రీతిలో వారికి యూరియాని సప్లై చేసి కష్టాలు తీర్చాలని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ వికారాబాద్ మండల శాఖ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ఉన్నది అని చెప్తున్నారు అందరు. కానీ దాని మీద రైతులకు సరి అయిన అవగాహన లేక దాన్ని దాన్ని తీసుకొని వాడడంలో కూడా రైతులు కూడా లేదు. దాని విషయంలో అవేర్నెస్ తేవడంలో కూడా వ్యవసాయ శాఖ కూడా దాని విషయంలో విఫలమైందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనం అందరం కూడా గమనించాలి. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం రైతుల పక్షాన నిలవాలి. ఎందుకంటే అతి భారీ వర్షాల వల్ల ఈ ప్రాంతంలో వికారాబాద్ జిల్లాలో అనేక రకాలైనటువంటి నష్టాలకు గురి అయినటువంటి రైతాంగం చాలా వేదనతో ఉన్నటువంటి ఇది ఉన్నది. ఈరోజు వారికి మళ్ళా పుండు మీద కారం చల్లినట్టు ఈరోజు యూరియా లేక, డిఏపి లేక అనేక రకాలైనటువంటి ఇక్కట్లను కల్పిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. లేకుంటే దీనిపైన తీవ్రమైనటువంటి చర్యలు భారతీయ జనతా పార్టీ తీసుకుంటుంది. అవసరమైతే అనేక ఉద్యమాలను నిర్వహిస్తుంది. రైతుల పక్షాన ఈ ప్రభుత్వంతో నిరంతరం భారతీయ జనతా పార్టీ పోటీ చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.